ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీన రాశి వారు ఈ వారంలో కొన్ని బహిరంగ కార్యకలాపాల్లో పాల్గొంటారు. బృహస్పతి మూడవ ఇంట్లో ఉన్నందున ఈ వారం మీరు కొత్త ఆర్థిక ప్రణాళికలు చేస్తారు. ఇంకా కార్యకలాపాల్లో మీ భాగస్వామ్యం మీ కోల్పోయిన శక్తిని తిరిగి పొందడానికి ఒక పెద్ద పనిని పూర్తి చేయడానికి మీకు సహాయపడుతుంది. అలాగే ఈ వారం మీరు మీ జీవితంలోని అనేక కొత్త ఆర్థిక ప్రణాళికల్ని ఎదుర్కొంటారు. అటువంటి పరిస్థితుల్లో మీరు కొన్ని కారణాల వల్ల డబ్బుకు సంబంధించిన ఆకస్మిక నిర్ణయం తీసుకోవాల్సి వస్తే లోపాల్ని జాగ్రత్తగా చూడండి. అప్పుడే ఏదైనా నిర్ణయానికి వస్తారు, లేకపోతే మీరు నష్టాన్ని భరించాల్సి ఉంటుంది. అలాగే వాణిజ్య ప్రాతిపదికన ఈ వారం మీ రాశి చక్రం యొక్క స్థానికులకి చాలా మంచిదని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో నక్షత్రాలు పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటాయి. దీంతో మీ వృత్తిలో మీకు చాలా అదృష్టం ఉంటుంది. మీ వారపు జాతకం ప్రకారం ఈ కాలంలో విద్యార్థుల జీవితంలో చాలా సందర్భాల్లో సానుకూల మార్పులు ఉంటాయి. అలాగే మీరు పోటీ పరీక్షకు సిద్ధమవుతుంటే దానికి ఇది సరైన సమయం. వైవాహిక జీవితం ఈ సమయంలో మీకు కొంచెం కష్టంగా ఉండనుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ భాగస్వామి మీ నుండి ఇంకేదైనా ఆశిస్తారు, అది మీరు నెరవేర్చలేకపోతుంది. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే గురువారం గురుగ్రహానికి పూజ చేయండి. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 3, 5 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.